వరంగల్ తూర్పులో గ్రూపు రాజకీయాలకు పాల్పడే విధంగా చర్యలకు పూనుకుంటున్న వారిపై పార్టీ పరమైన చర్యలు తీసుకోవాలని అధిష్టానాన్ని కోరుతున్నామని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎండి అయూబ్, కొత్తపల్లి శ్రీనివాసరావు, మీసాల ప్రకాష్ అన్నారు. వరంగల్ ఎల్బీ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తూర్పు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి అయూబ్, కొత్తపల్లి శ్రీనివాస్, మీసాల ప్రకాష్, ఎం సునీత, మండపల్లి కృష్ణ, ఎండి అఖ్తర్, కూచన రవీందర్, బొట్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండి అయూబ్, కొత్తపల్లి శ్రీనివాస్, మీసాల ప్రకాష్ మాట్లాడుతూ గత పాలనలో అక్రమంగా డబ్బులు సంపాదించి కాంగ్రెస్ పార్టీలో చేరి అదే ధోరణిని అనుసరిస్తూ వరంగల్ తూర్పు కొండా దంపతుల రాజకీయ అభివృద్ధిని భ్రష్టు పట్టించే విధంగా చేస్తూ ఉన్నవారి ఆగడాలకు చెక్కు పెడతామని వారు హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో చేరి తూర్పులో అభివృద్ధి జరగడం లేదంటూ అసత్య ప్రచారాలతో కాంగ్రెస్ పార్టీని నష్టాన్ని వాటిల్లింపజేసే విధంగా వారు పూనుకున్నారు. వారిపై అధిష్టానం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. దమ్ము ధైర్యం ఉంటే పార్టీలో చేరే ముందు రాజీనామా చేసి మళ్లీ ప్రజల్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ పదవిని స్వీకరించాలని డిమాండ్ చేశారు. కొంతమంది గ్రూపులు రాజకీయాలుగా విడిపోయి కావాలని ఘోరమైన ప్రచారాలకు సోషల్ మీడియాని వాడుకుని వర్గ రాజకీయాలకు తెరలేపుతున్నారు. వారికి తగిన మూల్యం చెల్లించక తప్పదని ఘాటుగా హెచ్చరించారు.
అన్నిటికీ చెప్ సమాధానం అన్నిటికీ సమాధానం చెప్పేటోళ్ళు
అన్న మా మా వాడకున్న సమస్యలు మేడం వచ్చినప్పుడైనా మీకు ఇంటిమేషన్ ఉండాలి కదా అన్న మీకు.
పోనీ మమ్మల్ని మీరు కలుస్తున్నారు అసలు మీ మేడం ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఉన్న మీరు చేసుకొని చెప్పండి.
అన్న అన్న మీ అందరికీ ఒక అన్న ఒక చిన్న విన్నపం. ఆగమ్మా, దయచేసి లేదు అన్న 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 చిన్న విన్నపం, దయచేసి మీరు ఒక మాట చెప్పిళ్ళు సీనియర్ జర్నలిస్ట్ ఏమనంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము వేసే ప్రశ్నలకు జవాబు ఇచ్చేటువంటి పరిస్థితులలో ఉంటే ప్రెస్ మీట్ పెట్టండి.
మా సమస్యలు మీ మేడం చెప్తారు, మీ మేడం ఇచ్చే సమస్యలు మాకు
ఇంతవరకు ఇది మొట్టమొదటి ప్రెస్ మీట్. మీ నాయకురాలు మాకు జర్నలిస్టులకు ఇంతవరకు ప్రెస్ మీట్ ఇంతమందితో కాలేదన్నారు. ఇక్కడ జరిగే ప్రెస్ మీట్ ఉద్దేశం ఏందో జరిగిన తర్వాత మీరు చెప్పే వాటికి సమాధానం ఇస్తారు.
ఓకే,
నేను చెప్పు నేను చెప్పు
మళ్ళీ మధ్యలో మధ్యలో లేవకండి చిన్నప్పటి నుండి
ముందు జరుపు. విలేకరులు తెలుసా వాళ్ళకి?
అదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లీడర్ సాబ్ గో అయ్యూబ్ గారు
విలేకరుల ఒక విలేకరు తెలుసా? అసలు ఏ ఒక్క నీకు తెలుసా ఎవరికన్నా?
కేకే బాబాయ్ అక్కడి అది అందరి పేరు చెప్తారా?
ఇప్పుడు ఇప్పుడు అంతే కదా, అంతే కదా.
ఇవాళ కాదు అది.
నీ దగ్గరికి వస్తే
అయ్యూబ్ గారు
శ్రీధరు,
అంటే చెప్తాను, అడిగితే చెప్తాను.
అయ్యూబ్ గారు
అజయ్, శంకరు, హరి.
ఒక్క పేరు తెలుసా ఇక్కడ ఎవడన్నా? నువ్వే నువ్వే నువ్వే
అయ్యూబ్ గారు, ఇప్పుడు మీ మేడం ఇప్పటివరకు అయితే ప్రెస్ మీట్ పెట్టలే గెలిచినప్పటి నుండి.
తెలుసా?
అసలు వరంగల్ తూర్పులో లేదు కూడా మాకు తెలియదు. ఒకటి మీరు ప్రెస్ మీట్ పెడతాను, అన్నిటికీ సమాధానం చెప్పేటోళ్ళు అయితే ప్రెస్ మీట్ పెట్టండి.
కానీ
వినండి వినండి, ఇంకో విషయం.
ఈరోజు వరంగల్ నగరం నుండి నూతనంగా ఏర్పడ్డ బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడానికి ఇక్కడ నుంచి కొంతమంది బయలుదేరడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు నిజమైన కాంగ్రెస్ కార్యకర్త. ఆయన ఎన్ఎస్యుఐ నుంచి ఇలా పిసిసి వరకు పార్టీ మారని కార్యకర్త. ఆయనే కింది స్థాయి నుంచి ఇలా రాష్ట్రంలో అత్యుత్తమైన పదవి పిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైండు. ఆయన కలవడానికి పోయే క్రమంలో ఆయన అందరు కలవచ్చు, అన్ని వర్గాలు అన్ని విభాగాలు ఆయన కలవచ్చు. ఆయనతోని పార్టీకి సంబంధించిన విషయాలు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు. దానిలో మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే, ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే, మళ్ళా కాంగ్రెస్లో వాళ్ళే ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడెక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు వరంగల్ నగరంలో అభివృద్ధి అవపడతలేదట, అభివృద్ధి అవపడతలేదు. మేము నలుగురం తిరిగే వరకే కొండా దంపతులు అనేటి వాళ్ళు తిరుగుతాను, లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇవాళ ఒక వ్యక్తి అభియోగం మోపిండు. మేము సూటిగా ఒక ప్రశ్న చేస్తాను, మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ పండుకున్నారు? మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్తో ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు? క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటికాడ తండోపతండాలుగా జనాలు ఎందుకు ఉంటాను? మళ్ళీ బాగోగులు ఎవరు చెప్పుకుంటాను? ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి, మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి, ఎవరు గ్రాంట్ శాంక్షన్ చేయిస్తారు? ఎవరు ఇక్కడ పనులు చేస్తారు? వరంగల్ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్లో దామోదర్ రాజనరసింహ గారిని పట్టుకొచ్చింది ఎవరు? పొంగులేటి గారిని పట్టుకొచ్చింది ఎవరు? మన ప్రభాకర్ గౌడ్ గారిని పట్టుకొచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి గారితో ఆ ప్రారంభోత్సవాలు చేయించింది ఎవరు? టెక్స్టైల్ పార్కుకు విజిట్ చేయించింది ఎవరు? అవకాశవాదులు ఇలా మాట్లాడతానంటే కొంచెం సిగ్గుపడాలి. గుండె నరేందర్ గారికి సూటిగా ఒక సవాల్, మీరు నిజంగా కూడా ప్రజల మనిషి అయి ప్రజలే మీకు వచ్చి చెప్తా ఉంటే విత్ ఇన్ ఫైవ్ డేస్లో మీరు రాజీనామా చేయండి. మీరు వరంగల్ అదే డివిజన్కి వెళ్ళి నిలబడండి, చూద్దాం మీరు గెలుతారా గెలవరా తెలుస్తుంది. ఎవడు అధికారం వస్తే మనం పంచన చేరి నాలుగు బో బోగర ముచ్చట్లు మాట్లాడి వ్యక్తిగత ప్రాబల్యం కోసం వద్దు. నేను స్వయంగా కొండా దంపతులకు ఆ రోజే చెప్పిన, నరేందర్ అనే వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ మీదనో మీ మీద ప్రేమతోటో మన దగ్గరకు వత్తలేడు. మాజీ ఎమ్మెల్యే గారికి ఈయనకు వాళ్ళ వ్యవస్థలో పనిచేసే ఒక అమ్మాయి విషయంలో తగు జరిగింది కాబట్టి ఆ విషయంలో మన పంచన చేరిండు. కాశీబుగ్గలో ఆయన చేసిన అరాచకాలు, ఆయన చేసిన కబ్జాలు ఎవరికి తెలియదు? కాశీబుగ్గ మొత్తం ఆ నలుగురి సామ్రాజ్యం.
ఇక ఇంతకన్నా నేను కొంచెం లోతుగా మాట్లాడితే తప్పుడవుతుంది. కాంట్రాక్టర్లు ఇప్పిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకున్న నాయకులంతా హైదరాబాద్ దారి పడతాను. మరి ఒక ఎమ్మెల్యే ఉన్నాక, ఒక అక్కడ మంత్రి ఉన్నాక డిసిసి ప్రెసిడెంట్ గారు ఒక వర్గాన్ని ప్రోత్సహించడం ఇది సమంజసమైన విషయం కాదు. మొన్న జరిగిన మహేష్ కుమార్ గౌడ్ గారి పిసిసి జిల్లా అధ్యక్షుల మరియు అందరితోటి సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఆ సమావేశంలో కూడా అందరినీ సమన్వయపరిచే సంభాషణ జరిగింది. ఆ నిర్ణయానికి వచ్చిండ్రు. అది పక్కకు పెట్టి ఇవాళ మేము అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో ఉండి అన్నీ కోల్పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. అన్నింటిలో అధికారం అనుభవించిన వీళ్లకు వరంగల్ నగర అభివృద్ధి అవపడతలేట. కష్ట నష్టాలు కోర్చుకొని ప్రజల వద్దకు పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చిన తీసుకొచ్చి ఎంతో కొంత బాగుపడాలి, నగరాన్ని బాగుపడాలని మేమందరం బాధలు పడతా ఉంటే పది పార్టీలు తిరిగి వచ్చిన వీళ్ళకి ఇక్కడ అభివృద్ధి అవపడతలేట. మరి రెండు వేల పద్నాలుగులో అనాథ లెక్క వదిలిపెట్టిపోయింది ఎవరు? ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది ఎవరు? చూద్దాం. మీ అందరూ పదవులకు రాజీనామా చేయాలి, టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పదవులకు రాజీనామా చేయాలి. మరి చూద్దాం, జనం మిమ్మల్ని ఆదరిస్తారా, ప్రజల వైపున మమ్మల్ని ఆదరిస్తారా? ఒకసారి తెలుస్తుంది కదా. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాకుండా, గ్రూపులు ప్రోత్సహించకుండా, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏదైతే పిలిపించిందో దానికి అనుగుణంగా ఉన్న వాళ్ళని హెచ్చరిస్తలేము. పోయే సందర్భంలో వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ను కలవడం ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ను కలిసే హక్కు వాళ్ళకు కూడా ఉన్నది, పీసీసీ అందరి వాళ్ళు. కానీ పోయే క్రమంలో ఇక్కడ ఉన్న మంత్రి పైన, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పైన అభాండాలు వేయడం సరి అయింది కాదు అని చెప్తాను మేము.
మీ మీ
సీఎంఏ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా రాజీనామా చేసి చేయాలని చెప్పి అడిగారు.
అభివృద్ధి అనేది అయితలేదని చెప్తా ఉన్నారు కాబట్టి, అభివృద్ధి మేము చేస్తలేము కాబట్టి నువ్వు నిలబడితే మేము అభివృద్ధి చేస్తే మమ్మల్ని గెలిపిస్తారు, ఓడిపోతే ఆయన గెలిపిస్తారు.
నవంబర్ మూడు
మళ్ళా ఆ పదవులు పొందుల్ని మీరు నిలబడేటోళ్ళు ఎలక్షన్లో నిలబడండి. ఎవరెవరైతే కార్పొరేటర్లు పోయినో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద నిలబడతారా, మీరు ఇండిపెండెంట్ పోటీ చేస్తారా, పోటీ చేయండి, చూద్దాం ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారా, ప్రజల వైపున మమ్మల్ని గెలిపిస్తారా అని. అవకాశం కోసం దయచేసి మంచి నియోజకవర్గాన్ని ఆగం చేసే ప్రయత్నం చేయకండి. మీ వ్యక్తిగత లాభాలను ప్రజలు గమనిస్తారు, ప్రజల మిమ్మల్ని చింతాకు గట్టి ఉతికిస్తారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ సవాల్ మీకు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించే క్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా ఒక మంచి వాతావరణంలో పది సంవత్సరాలు ప్రజల పక్షాన కొట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎన్నో అవకతవకలు ఈ రోజున కూడా అంతర్గతంగా ఎన్ని విషయాలున్నా పార్టీలో వాటిని సద్దుమణిచే విధంగా ఇక్కడ గెలిపించుకున్నటువంటి నాయకురాలు శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రివర్యులు శ్రీ కొండా మురళీధరరావు గారిని గౌరవిస్తూ వారి చెంతన ఉండి ఎలాంటి అవకతవకలను అంతర్గత వ్యవహారాలు ఏమున్నా చక్కదిద్దుకునే ప్రయత్నం చేయడంలోనే మంచి వాతావరణం ఉంటుంది తప్పించి ఈ విధంగా ఏదైనా వ్యక్తిగతంగా లీడర్ల దగ్గరికి పోయినప్పుడు కానీ నీ హోదాలో ఉండి ఒక కార్పొరేటర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు వెళ్ళే క్రమంలో వర్గ విభేదాలకు తెరలేపే తావిచ్చే పరిస్థితి ఈ రోజున ప్రెస్ ముందరికి తెచ్చింది సోషల్ మీడియా ద్వారా ఆయన కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్ నరేందర్ గారే. ఇలాంటి తావియకుండా కాంగ్రెస్ పార్టీలో నీకంటే వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న పనిచేసి జెండా మోసి కనీసం పదవుల కోసం కానీ ఆర్థిక లావాదేవీల కోసం కానీ పక్కకు పోకుండా వేరే పార్టీ జెండా పట్టుకుంటా ఉన్న వాళ్ళకు ఉన్న వాళ్ళకంటే నీచమైన పరిస్థితిలో ఉన్నటువంటి మీరు పార్టీలు మారి వచ్చి ఇప్పుడు ఏదో మీరు సుబుద్ధులు చెప్పి పలకాలని వర్గ విభేదాలకు తావీయకుండా మీరేమని ఉంటే మీరు పనిచేసిన తీరును మీ నాయకుల దగ్గర విన్నవించి ఇక్కడున్న ప్రజాప్రతినిధి వద్ద మీరు కాదన్నప్పుడు అధిష్టానం దగ్గరికి పోయి చెప్పుకొని అంతర్గతంగా క్రమశిక్షణ మండలి ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ఒక నియమ నియమావళి ఉంది. కానీ సోషల్ మీడియాలో ముందుకొచ్చి ఇలా వర్గ విభేదాలకు మీరే తెరలేపి ఇదొక ఊపు రాజకీయాలుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన మేమందరం ప్రతి ఒక్కరూ తిప్పి కొడతాం. అందరూ కలిసికట్టుగానే ఉన్నాం. పార్టీలు మారినా ఎట్లుండి వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఆధ్వర్యంలో ప్రజాభివృద్ధి కోసం, అదేవిధంగా సీనియర్లు జూనియర్లు పార్టీ మారి వచ్చి ప్రజలలో విలువ ఉన్న వాళ్ళకు కూడా ఏ స్థానం కల్పించాలి, ఏ విధమైన విలువ వాళ్ళు ఇస్తారని కొండా దంపతుల మీద నమ్మకంతో ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాల్లో కొత్త ముసలం ద్వారా వ్యక్తిగత లాభాల కోసం, వ్యక్తిగత పదవుల కోసం ఏదన్నా చేయాలని ఈ ముఠా రాజకీయాలు, గుంపు రాజకీయాలకు తెరలేపితే మాత్రం బాగుండదు. దయచేసి దీన్ని వెంటనే రద్దుపరుచుకొని అధిష్టానం దగ్గరికి పోవాలి, కలవాలి. నూతన అధ్యక్షులు కానీ అదేవిధంగా ఇంకెవరైనా అరే కానీ గౌరవ వాతావరణంలో గౌరవంతో మాట్లాడుకొని సరిదిద్దుకునే పరిస్థితినే ఉండాలి. కానీ వ్యక్తిగత ధోరణికి లోనై ఇప్పుడు మీ వెంబడి మీ వెంబడి ఈ రోజున పోయేటువంటి పరిస్థితిలో ఉన్న గౌరవ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు. సరే, పార్టీ మార్పులు చేర్పులు తర్వాత పార్టీలో ఉండబడేటువంటి క్రమశిక్షణకు అనుగుణంగా తెలియపరిచే విధానం సోషల్ మీడియాలో మీరు స్వ స్వయంగా మంత్రి గారు ప్రజలకు దూరంగా ఉండి, అభివృద్ధికి దూరంగా ఉండి, కార్యకర్తలకు దూరంగా ఉన్నది అన్నారు. ఈ మాట మీరు ప్రజా ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నియమావళి ప్రకారం సోషల్ మీడియాలో అనవచ్చునా?
అంటే ఇది ఇది కార్పొరేటర్ నరేంద్ర మీద పెట్టిన కా- సమావేశం ఇదంతా ఇప్పుడు ప్రెస్ మీట్.
పద్ధతేనా? కాదు. ఒక వర్గ విభేదాలకు తావిస్తున్నటువంటి ఏ నాయకులైతే నరేందర్ ద్వారా పలికించాలని అనుకుంటున్నామో ఎవరైనా కూడా ఆ సమూహము మేమందరం ఒకవైపు, ఇప్పుడు గెలిచినటువంటి కొండా దంపతులు ఒకవైపు, కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళ వైపు ఉన్న వాళ్ళు ఒకవైపు అని రెండు విభాగాలుగా చేర్చి కార్యకర్తలను అయోమయానికి గురి చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేయాల్సినటువంటి ప్రజా శ్రేయస్సు కోసం చేసే అభివృద్ధినికి కుంటుపరిచే విధంగా దారి తీయద్దని సీనియర్ కాంగ్రెస్ నా కార్యకర్తలుగా నాయకులుగా మేము వెలిబుచ్చుకుంటాం మీడియా ద్వారా.
ఒకటి ఇప్పుడు వీళ్ళ మీద ఇప్పుడు వాళ్ళ క్రమశిక్షణ చర్యలు మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ సారే మీద ఉన్న జిల్లా అధ్యక్షురాల పైన ఉన్న క్రమ క్రమశిక్షణ చర్యలు ఏమైనా ఉంటాయంట?
చెప్తాం కదా, పార్టీ అధిష్టానికి వెలిబుస్తాం కదా. వాళ్ళు సోషల్ మీడియాకి చెప్పిండు, మేము జర్నలిస్టుల ద్వారా మీ ద్వారా ప్రజా ప్రజలకు తెలియపరుస్తూ కార్యకర్తలకు తెలియపరుస్తూ అయోమయానికి గురి కావద్దు. ఈ ఈ సందర్భాన్ని ఈ అంశాన్ని మేము పార్టీ అధ్యక్షులకు తెలియపరుస్తాం. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి ఎవరైనా.
ఒకటే లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు
అంటున్నది రికార్డులు లేవు అనండి, రికార్డులు లేవు. నాకు ఒక నాయకుడి దగ్గర నేను ఒక నాయకునితో మాట్లాడేటువంటి సౌలభ్యము సాన్నిధ్యం నాకుంటే నా ద్వారా తెలియపరిచేది మాట్లాడించేళ్ళు. వినని పక్షంలో ఏం చేస్తారు?
అంటే ఒక ఎమ్మెల్యే చెప్పినా వినలేని పరిస్థితులు ఉందా మీ పార్టీ?
ఉంటేనే కదా ఇలా వాళ్ళు సోషల్ మీడియాలో ముందుకు వచ్చింది.
ఒకటే ఒకటే
గ్రూపులు చేద్దామనే ప్రయత్నాలు చేస్తాను, అది మంచిది కాదంటున్నాం.
అందరు కలిసి కట్టుగా
అంటే ఆల్రెడీ చేసి
కలిసి ఉండాలని కోరుకున్నంటే దీని అర్థం కలిసి పనిచేద్దాం, ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం ప్రజాభివృద్ధి కోసం కలిసి ఉందామంటాను. గ్రూపుగా డివైడ్ చేసి మళ్ళీ గ్రూప్ రాజకీయాలకు తెరలేపద్దు అంటున్నాం. మేమే అంటున్నాం కలిసి పని చేయాలని, కలిసి ప్రజలకు సేవ చేయాలంటున్నాం. అన్నా ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా మోసిన విధి విధానాలలో మీరు గమనించినట్టుగా ఈ పది సంవత్సరాల కష్టకాలంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా దేనికి తావియకుండా ఈరోజు నిలబడగలిగినాం. కొండా మురళి గారి దగ్గర పనిచేయగలుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వాళ్ళందరం కూడా కేవలం విలువ కోసమే బతికినాం. విలువ కోసమే ఈ రోజు నన్ను ఎన్నో ఆర్థిక లావాదేవీలు మాకు ఇస్తామని భ్రమ పెట్టినా పోలే. దయచేసి ఎవరైనా వ్యక్తిగత అవసరాల కోసం ఇంకేదైనా లాభార్జన కోసం పనిచేసే వాళ్ళని గుర్తించకండి. మీరు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న వాళ్ళ మీదను మేమందరం లాయల్టీ ఇక్కడ కూర్చొని చెప్పినాం. ఎక్కడికైనా వస్తాం, ఎవరికైనా సమాధానం చెప్పగలుగుతాం. మేము లాయల్టీగా జెండా మోసినాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు Welcome.
thank you.
ఇంకోటి అదే మేడం గారు, కొండ మురళి గారు కంపల్సరీగా పిలుచుకొని మాట్లాడతారు, గుర్తింపిస్తారు.
మీరు మా గుండెలో ఉన్నారన్నాడు మురళన్న.
కంపల్సరీగా
మా అందరు మా పాత వాళ్ళు.
At least మీ ఫోన్లు రిసీవ్ చేస్తారా? ఇద్దరు వ్యక్తులకి ఇచ్చి ఇప్పటిది కాకుండా అట్లీస్ట్ మీ ఫోన్ అనేది
ఊళ్ళల్లో మాట్లాడతారు, పిలుచుకొని మాట్లాడతారు. ఏది ఉన్నా కూడా చెప్పే సాయం అందరు కూడా ప్రజలందరూ కూడా కార్యకర్తలు నాయకులు
అన్నా అన్నా
ఆఖరి మీరు కూడా ఆ ఇద్దరు వ్యక్తుల చేతులు కట్టుకోవాల పరిస్థితి వస్తుంది కదా.
చేస్తాం. ఏమంటారు?
ఆఖరి మీరు అందరు పోయి కూడా ఇద్దరు వ్యక్తులుగా చేయగట్టుకోవాల్సి వస్తుంది కదా.
అన్నా ఒక్క
ఇద్దరు
అదేం
చిన్న మాట
చేయకట్టుకోవాల్సిన
లేదన్న, అదేం
ఆగన్నా
అవసరం లేదు,
లేదన్న.
అన్న నేను చెప్తాను,
మురళన్న ఏమన్నాడు
చేయకట్టుకోవాల్సిన
ఆగండి ఆగండి
ఆగన్న, మురళన్న ఏమన్నాడు అని
అవసరం లేదు.
మీకు పదవులు, మీకు పార్టీలో పదవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మీకు, కానీ మిమ్మల్ని కాదని చెప్పి పార్టీ అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం.
అంటే ఎవ్వరు ఏ వ్యక్తి దగ్గరికి పోవద్దు, ఎవ్వరు ఏ చిన్న పని ఉన్నా పెద్ద పని ఉన్నా నా దగ్గరికి రండి, కొండ సురేఖ దగ్గరికి రండి, కొండ మురళి దగ్గరికి రండి అని చెప్పిండు.
పార్టీలో మీ అందరికీ పదవులు ఉన్నాయి, కానీ ఎటువంటి పదవులు లేని వ్యక్తి ఇద్దరు వ్యక్తులకు ఇంపార్టెన్స్ ఇస్తాం మీ కొండమురళి కొండ సురేఖ గారు. మీకెందుకు ఇవి ఎట్లా ప్రాధాన్యత మీ పార్టీలో?
మా మా అందరు కూడా ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు.
అన్న ఏ విధమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తారనుకుంటాను
ఈ రోజు కూడా ఈ రోజు అంటే ఈ రోజు కూడా ఈ రోజు కూడా మీరు కూడా పోయి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకునే పరిస్థితి వచ్చింది.
అన్న? ఏ ఏ అన్న అన్న ప్రకాష్ అన్న
ఎందుకంటారట?
ఎవరి దగ్గర పోయి చేతులు కట్టు చేతులు కట్టుకుని మేము
ఎవరి దగ్గర ఎవరు చేతులు కట్టుకోవట్లే
ఫోటోలు వీడియోలు
పని చేస్తాం.
అవసరం లేదన్న మాకు.
చూపించమంటారా? ఫోటోలు వీడియోలు చూపించమంటారా?
ఎవ్- ఎవ్వరు కూడా చేతులు కట్టుకుని ఒక దగ్గర అవసరం లేదు మాకు.
ఫోటోలు ఫోటోలు వీడియోలు చూపించమంటారా?
అందరి అందరు కూడా ఇస్తాం.
మీ మీరు ఇప్పుడు ఇక్కడ మాట్లాడే సోస అందరు వ్యక్తులు సోస వాటి కళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిలబడతా, ఆ ఫోటోలు వీడియోలు చూపించమంటారా? మీ అందరు చూపిస్తా.
మేమైతే ఎవరైతే చేతులు కట్టుకుని నిలవలేదు,
ఆఖరి మీ అయ్యూబ్తో సహా ఫోటోలు చూపిస్తా నేను.
నేను దేనికంటే దానికి రెడీ.
మేమైతే చేతులు కట్టుకుని నిలవలేదు.
చేతులు అంటే జెండాలుగా పట్టుకుంటారు కదా.
ఇక్కడ ఏం లేదు.
ఛాలెంజ్ చేస్తున్నారా? ఛాలెంజ్ చేస్తున్నారా?
మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏంటంటే గత ముప్పై సంవత్సరాల యూత్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి పనిచేసినాం. వాస్తవంగా చెప్పాలంటే శాయంపేటలో కానీ, పరకాలలో కానీ, వరంగల్ తూర్పులో కానీ గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ బడుగు బలైన నాయకులు కొండా మురళీధరరావు గారి నాయకత్వంలో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తింపు జరిగింది. ఇవాళ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక కార్యకర్తను, పనిచేసే కార్యకర్త నాయకుడిని గుర్తింపించిన ఘనత కొండ దంప దక్కుతుందని సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇలా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇలా వందల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి ప్రారంభోత్సవాలు మంత్రులను తీసుకొచ్చి వరంగల్ బస్టాండ్ దగ్గర సమావేశం బహిరంగ సభ పెట్టి అక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇలా అభివృద్ధి జరగలేదంటే అభివృద్ధి వందల కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడ్డదో అని బిల్లు లాగి మొత్తం అభివృద్ధి కుంటుపడితే ఇవాళ చక్కదిద్దుతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా గౌరవనీయులైన మంత్రి కొండా సురేఖ గారు, ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో ఇలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇవాళ అభివృద్ధిని ఓర్చుకోలేక వీళ్ళందరూ కూడా ఇతర పార్టీలు వచ్చి ఇవాళ విమర్శిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పార్టీలు మారి వచ్చి రీజన్ పెట్టి ఎలక్షన్లో పోటీ చేయాలి మావాలన్నట్టు వాస్తవంగా. ఇవాళ ఈ ఆ పార్టీల కమిషన్ల కోసం కకృతిపడి ఇళ్ళకి వచ్చి ఇలా కమిషన్ రాకుంటే ఇలా బహిరంగంగా సోషల్ మీడియా ద్వారా ఖండించడం ఇది మంచి పద్ధతి కాదని సందర్భంగా చెప్తా ఉన్నా. దమ్ముంటే వారం రోజుల లోపల రాజీనామా చేసి మళ్ళీ గెలవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కొండా దంపతులు ప్రజల మధ్య ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య ఉన్నారు. ఏ ఆపద వచ్చినా కూడా ఎంబడే స్పందించి, ఏ టైం అయినా కూడా స్పందించి కార్యకర్తకు, నాయకునికి, ఇలా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండేది వారే సహాయ సహకారాలు అందించి హాస్పిటల్ అయినా ఎన్ని అనేక రకాల ఇబ్బందులు అయినా కూడా వాళ్ళు కూడా ముత్యంగా కూడా అనుకోకుండా కూడా ఏ కార్యక్రమం అయినా కూడా వాళ్ళు వాళ్ళ కార్యక్రమం లెక్క తీసుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మీరు గుర్తించాలని సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ
అసలు పార్టీలు మిమ్మల్ని గుర్తిస్తున్నారు?
లేరన్నా గుర్తిస్తాను,
గుర్తించారు, గుర్తిస్తారు.
ఒక ఇద్దరు వ్యక్తులను గుర్తించినంత విధంగా మిమ్మల్ని గుర్తిస్తున్నారా పార్టీల తూర్పులా?
గుర్తించ కొండ దంపతులు అట్లా చెయ్యరన్న, అందరినీ గుర్తిస్తారు, అందరినీ అంద అందరినీ కూడా
గుర్తిస్తారు. తూర్పులో తూర్పులో ఇంతవరకు ఏం కాలేదు.
అన్న అన్న ప్రకాష్ అన్న.
ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకాశన
అందరినీ గుర్తిస్తారన్న. కొండ దంపతులు అలా చెయ్యరు
చెప్పండి చెప్పండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
వాళ్ళు.
చెప్పండి.
ప్రకాశన, మీరు దగ్గర దగ్గర నలభై.
ఆ కొండ దంపతులు అలా చెయ్యరు, అందరినీ గుర్తి.